హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sweet suresh. ఈరోజైతే నాకెంతో ఇష్టమైన my beautiful place మా దుగ్దూరులో ఉన్న మా పొలం అయితే వచ్చామండి. ఇది మీకు చూద్దామనే వీడియో చేస్తున్నాను. ఎంతో అందంగా ఉండేది. చూసారు కదండి, ఇది మా పొలం. ఇక్కడ కూర్చుంటే ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది. నాకు కొద్ది టైం దొరికినా కూడా, ఒక గంట టైం దొరికినా కూడా ఇక్కడికి వచ్చి టైం స్పెండ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ కూర్చొని చూస్తే మొత్తం అంతా గ్రీన్గా ఎంతో మైండ్ అంతా పీస్ఫుల్గా కనబడుతుంది. నెక్స్ట్ ఏంటంటే మామిడి చెట్టు, మామిడికాయలు అయితే కోస్తున్నారండి. ఇది మాదే చెట్టు. ఈ చెట్టునున్న కాయలన్నీ రాముల వారి సందర్భంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను
కిందకైతే అటే పండు బాగా దగ్గరకు వచ్చి
ఈ చెట్టు నేను వేసి కరెక్ట్గా రాముల వారి సప్తాహాలు మొదలుపెట్టి ఫస్ట్ సంవత్సరం అయితే వేసానండి. ఇప్పుడు వచ్చేసి 7వ సంవత్సరం.
ఏడు
లాస్ట్ నుంచే కాస్తుంది కొద్దిగా కొద్దిగా. ఈ సంవత్సరం అయితే ఎక్కువ కాసింది.
అక్కడ వేసి కోసేసి కింద.
చూసారా ఎంత బాగా కాసిందో. నాకైతే చాలా ఆనందంగా ఉంది. సందర్భంలో మామిడికాయలు ఇవ్వడం అన్నది ఇది ఫస్ట్ టైం. మా పొలాన్ని అయితే మామిడి చెట్టే లేదు, అందుకనే తెచ్చేసాను.
పెద్దనాన్న ఈ పక్కకి రా, ఈ పక్కన ఉన్నా. ఈయన మా పెద్దనాన్నగారండి. అరటి గెల వేస్తుంది. ఈ వంకాయ మొక్కలన్నీ రీసెంట్గా వేసాను 1 మంత్ బ్యాక్. చూస్తున్నాను ఎలాగున్నాయి ఏంటన్నది. ఈ మొక్కలు బాగున్నాయి. ఏ వంకాయలు కాసినాయి. ఊడిపోయింది మోకు.
22, 23, 24, 24, 24.
What a view.